హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చేపల ఇగురు అలాగే పులుసు ఒకే కర్రీతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా బాండీలో 3 గరిటెలు ఆయిల్ వేసాను. ఎందుకంటే చేపల కూర కాబట్టి కొంచెం నూనె ఎక్కువే పడుతుంది. కొంచెం కరివేపాకు, ఎప్పుడులాగే 4 పచ్చిమిరపకాయలు పొడవుగా చీల్చుకున్నవి, అలాగే ఒక 4-5 ఉల్లిపాయలు పెద్దవి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి. పెద్ద ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేయాలి. ఇలా లో ఫ్లేమ్లో మగ్గనిచ్చి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. నేను 2 చెంచాలు వేసాను, మీరు సరిపడా వేసుకోండి. ఇందులో మిక్సీలో ఉల్లిపాయ, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ తీసుకున్నాను గసగసాలతో పాటు. మిక్సీ పట్టేస్తున్నాను, ఎందుకంటే చేపల కూరలో ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ ఖచ్చితంగా ఉండాలి. మిక్సీ పట్టేసాక గుర్తొచ్చింది అల్లం వేయలేదని, మళ్ళీ అల్లం ముక్కలు వేసాను. చిన్న అల్లం ముక్కలు 3 ముక్కలుగా కట్ చేసి కొంచెం కారం, అంటే 2 స్పూన్లు కారం, కర్రీలో ఎలాగో వేయాలి కదా, అలాగే కొంచెం పసుపు వేసాను. వేసి మళ్ళీ మిక్సీ పట్టాను. ఎందుకంటే ఇగురు కాబట్టి ఇందులో గసగసాలు కూడా వేసాను అనమాట, ఇగురు కూడా కావాలి కాబట్టి. ఈ మసాలాని ఇప్పుడు ఈ వేయించిన ఉల్లిపాయలు వేసేసి నీళ్ళు పోయకుండా ఒక 15 నిమిషాలు 12 నిమిషాల పాటు బాగా లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. అప్పుడే కూర టేస్ట్గా ఉంటుందండి. లేకపోతే ఇలా కలిపేసి అలా వాటర్ పోసేస్తే మాత్రం పని అవ్వదు. చూసారు కదా, ఈ రకంగా చక్కగా ఓర్పుగా దగ్గర నిలబడి లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే మాడిపోగలదు. నేనైతే చాలాసేపు మగ్గించాను. అడుగు మాడు పడుతుందని, ఇంకా మాడిపోద్దేమో అనగానే నేను చింతపండు ఉట్లు ఒక 3 ఉట్లు నానబెట్టాను పులుసు కోసం. పక్కన కొంచెం వాటర్ పోసి ఇలా చింతపండు రసం చేసి పక్కన ఉంచాను. అలాగే నువ్వు మొత్తం వేసేయలేదు, జస్ట్ ఒక గ్లాస్ వాటర్ పోసి చింతపండు రసం చేశాను. చూసారు కదా, ఇప్పుడు ఉల్లిపాయ దగ్గరగా మగ్గిపోయింది. ఇప్పుడు ఒక 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఈ మసాలా చూసారు కదా, మాడేలా అవుతుంది అడుగున, అప్పటి వరకు వేయించుకోవాలి ఓర్పుగా దగ్గరుండి. అప్పుడే కూర టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు 2 గ్లాసులు వాటర్ పోసేసుకొని మళ్ళీ ఉడకనిచ్చి ఒక 5-6 నిమిషాలు ఉడికాక మరుగు వచ్చినప్పుడు మనం ఆల్రెడీ ఇక్కడ కడిగి పెట్టుకున్న చేప ముక్కలు వేసేసుకుంటాం అనమాట. ఇందులో నేను 4 ముక్కలు పక్క తీసాను పులుసు కోసం, మిగతా ముక్కలు ఇందులో వేసేసాను ఇగురులో. ఇందులో సగం మసాలా పక్క గిన్నెలో తీసేసి నేను ఆల్రెడీ చింతపండు నానబెట్టుకున్న రసం అందులో వేసి మరిగించాను. తర్వాత ఇందులో చేప ముక్కలు తీసి అందులో వేసేసాను. చాలా సింపుల్ అండి, ఒకే టైంలో 2 కూరలు రెడీ అయిపోతాయి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే ఇక్కడ పులుసు ఇగురు కూడా ఒకే చేపతోటి అయింది, అలాగే అన్నం. ఈరోజు లంచ్ అయితే ఇలా అయిందనమాట. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. ఇలాగా 2 కూరలు, 2 చేపలు, 2 రకాలు వండే పని ఉండదు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.